Hello everyone, welcome to Hobbies with Harini. వేసవికాలం వచ్చింది అంటే ఒంటికి చలవ చేసేవి ఎక్కువగా తీసుకుంటూ ఉండాలి అంటారు. అందుకోసమని నేను ఈరోజు జొన్న పిండితో అంబలి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మనం కరెక్ట్ కొలతలు అలాగే పద్ధతి ఫాలో అయ్యి గనక చేస్తే రాగి అంబలి కన్నా చాలా టేస్టీగా ఉంటుందండి Jonna ambali. డైజెషన్ కూడా చాలా తొందరగా అవుతుందండి ఈ Jonna ambali. ఈ సింపుల్ అండ్ ఈజీ రెసిపీ ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికోసం కొంచెంగా పెరుగు అలాగే జొన్న పిండి తీసుకోవాలి. జొన్న అంబలిలోకి కొంచెంగా మసాలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, చప్పగా లేకుండా. ఈ Jonna ambali చేసుకోవటం కోసం కొంచెంగా ఉప్పు, జీలకర్ర, కొంచెంగా పచ్చిమిర్చి అలాగే అల్లము తీసుకోవాలి. వీటన్నిటినీ కొంచెంగా మిక్సీలో కానీ ఇలాగా చిన్న రోట్లో కానీ వేసి రఫ్గా చాప్ చేసుకుంటే బాగుంటుంది. ఆనియన్స్ వేయొద్దండి. పచ్చిమిర్చి, అల్లం, ఉప్పు, జీలకర్ర వేసి రఫ్గా మనం చాప్ చేసి పక్కకు పెట్టుకుందాము. కావాలి అనుకుంటే మీరు మిక్సీలో వేసుకున్నా కూడా బాగానే ఉంటుంది, కానీ మరీ మెత్తని పేస్ట్ చేయొద్దు. ఇలా రఫ్గా చాప్ చేసి పక్కకు పెట్టుకున్నాక పెరుగు తీసుకుని ఒక హాఫ్ కప్పు, ఇందులోకి హాఫ్ కప్పు వాటర్ పోసుకుని మనం మజ్జిగ చేసి రెడీ చేసి పెట్టుకుందాము. ఇలా ముందే చేసి పెట్టుకుంటే కనుక మనకి ఈజీగా ఉంటుంది. ఇలా మజ్జిగ రెడీ అయినాక ఇందాక మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, పచ్చిమిర్చి, అల్లము, జీలకర్ర, ఈ పేస్ట్ కూడా ఈ బటర్ మిల్క్లో వేసి బాగా మిక్స్ చేసుకుని ఈ బటర్ మిల్క్ని పక్కకు పెట్టుకుందాము. కొంతమంది ఈ మసాలా ఇష్టపడరండి, అలాంటి వాళ్ళు స్కిప్ చేసుకోండి, ఓన్లీ సాల్ట్ మాత్రమే వేసుకోండి. కానీ జొన్న అంబలికి ఇలా మసాలా వేసుకుంటేనే కొంచెం టేస్ట్ బాగుంటుంది డిఫరెంట్గా. ఇలా బటర్ మిల్క్ రెడీ చేసి పక్కకు పెట్టుకున్నాక ఇందాక మనం వన్ థర్డ్ కప్పు జొన్న పిండి తీసుకున్నాం కదా, అలాగే ఆ పిండిలోకి ఒక కప్పు దాకా నీళ్లు పోసుకుని కొంచెం పల్చని స్లర్రీలాగా రెడీ చేసి పెట్టుకోవాలండి. మరీ థిక్ పేస్ట్ కాదు, ఇలా కొంచెం థిన్ పేస్ట్ అయితే మనకి మిక్స్ అవ్వటం బాగుంటుంది. అలాగే ఉండలు కూడా కట్టవు మనం మిక్స్ చేసేటప్పుడు. ఒక గిన్నె తీసుకుని దానిలోకి దాదాపుగా ఒక ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ పడతాయండి నేను చెప్పిన కొలతల కోసం అయితే కనుక. దీన్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ స్టవ్ మీద పెట్టి వాటర్ బాయిల్ అవుతున్నప్పుడు మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న జొన్న పిండి స్లర్రీ ఉంది కదా, దీన్ని వేస్తూ వాటర్ తిప్పుతూ మనము మిక్స్ చేసుకోవాలి. తిప్పటం అనేది మీరు ఆపకూడదు, ఆపితే గనక ఉండలు కట్టేస్తాయి. ఫ్లేమ్లో ఫ్లేమ్లోనే ఉంచి ఫస్ట్ దీన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఒక టూ త్రీ మినిట్స్ ఇలాగా కలుపుతూనే ఉండండి, లేదు అంటే గనక కింద అడుగంటేస్తాయి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది జొన్న పిండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక అప్పుడు ఫ్లేమ్ కావాలి అనుకుంటే మీడియం టు హై పెట్టుకుని ఇలా బాగా బాయిల్ అయ్యే వరకు మనం ఉడికించుకోవాలి జొన్న పిండిని. ఇలా బాగా ఉడికితే మనం త్రీ ఫోర్ మినిట్స్ కల్లా కుక్ అయిపోతుందండి ఇది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా మనకి Jonna ambali రెడీ అయిపోయినట్లే. ఇదిగోండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పూర్తిగా ఆరనివ్వాలి రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు. మధ్య మధ్యలో ఒక రెండు మూడు సార్లు మీరు దీన్ని మిక్స్ చేసుకోండి, పైన తెట్టులాగా కడుతుంది.
అది బాగోదు. అందుకని ఇలాగ రెండు మూడు సార్లు మీరు మధ్యలో ఆరేటప్పుడు మిక్స్ చేసుకుంటే పైన తెట్టు కట్టకుండా ఉంటుంది. పూర్తిగా ఆరిపోయినాక మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్న బటర్ మిల్క్ ఉంది కదా, అది కూడా ఇందులోకి పోసుకోవాలి. కొంతమంది అయితే ఈ జొన్న పిండి మిశ్రమాన్ని ముందు రోజు రెడీ చేసి పెట్టుకుని బయట ఉంచుకుని పక్క రోజు తాగుతారండి. అలా అయినా కూడా మంచిదే హెల్త్కి. ఇలా పూర్తిగా ఆరిపోయినాక మనం బటర్ మిల్క్ కలుపుకున్నాక కట్ చేసుకున్న ఉల్లిపాయ అలాగే కొత్తిమీర కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెంగా మజ్జిగ కవ్వంతో గనక చిలుకితే అన్నీ బాగా మిక్స్ అవుతాయండి. ఉప్పు చూసుకోండి, సరిపోకపోతే కనుక కొంచెం వేసుకోండి. మన Jonna ambali రెడీ అండి. ఈ సమ్మర్లో ఒక్కసారి ఇలాగా మసాలా వేసి Jonna ambali ట్రై చేసి చూడండి, మీకు మీ ఇంట్లో వాళ్ళకి తప్పకుండా నచ్చుతుంది. ఎప్పుడూ చేసే రాగి అంబలి కాకుండా ఇలాగా కొత్తగా ట్రై చేసి చూడండి. ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.